అన్న మన స్టోర్ వచ్చేసి దిల్సుఖ్నగర్లో ఉందన్న. దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్ కమాన్ లోపల వచ్చినాక సెకండ్ లెఫ్ట్ శ్రీ గాయత్రి కాలేజ్ కింద ఉంటుంది అన్న. మన స్టోర్లో అయితే చాలా లగ్జరీ బ్రాండ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయన్న, చూస్తారు కదా ఈ మొత్తం.
ఎస్, సో చాలా బ్రాండ్స్ ఉంటాయి, మీరు చూడొచ్చు ఒకసారి. బాక్స్ ఐటమ్స్ కానీ మనకి యాక్సరీస్ కానీ చాలానే అవైలబుల్గా ఉంటాయి.
ఓకే అన్న, ఇప్పుడు next formal pants.
Bottom section అన్ని ఇవన్నీ
అవునన్న, మొత్తం బాటమ్ సెక్షన్ ఫార్మల్ పాయింట్ చూసుకోవచ్చు. దీంట్లో కూడా మన దగ్గర ఒక 10 to 12 brands అయితే అవైలబుల్ ఉంటాయి.
10 to 12 అన్న.
10 to 12 colours కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ colours ఉంటాయి.
ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ patterns ఉంటాయి.
ఇగోనా ఏ నచ్చ.
ఓకే, అంటే డిఫరెంట్ బ్రాండ్స్ ఉంటాయి ఇవన్నీ.
అవునన్న, ఇగో ఇది డిఫరెంట్ క్లాత్, ఇది కాటరా అంటారు ఇది.
క్లాత్ కూడా కాటన్లో వచ్చేసిందా? ఓకే,
ఏదైనా నచ్చినా కానీ స్క్రీన్ షాట్ పెట్టవచ్చు, ఆన్లైన్ డెలివరీ ఉంటుంది.
సైజెస్ ఏమున్నాయి ఇందులో?
మాది 30 నుంచి వెళ్ళి 44 వరకు అవైలబుల్ ఉంది దీంట్లో.
30 to 44.
44. మాది ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందన్న, ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో కండి, షేర్ చేయండి కంపల్సరీ వీడియోకి.
ఓకే,
చాలా వస్తుంటాయి మన దగ్గర అన్న, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ వస్తాయి.
ఫార్మల్లో డిఫరెంట్ స్టైల్ ఇది.
ఇంకోటి ఏంటంటే మన స్టోర్లో చాలా డిఫరెంట్ వెరైటీ కూడా ఉంటుంది. ఇది లెనియన్ అన్న.
లెనిన్లో
అవునన్న, దీంట్లో మనకి 30 నుంచి 38 వరకు దొరికిపోతాయి సైజ్.
38 వరకా?
38 వరకు దొరికిపోతాయి.
యాంకిల్ ఫిట్ ఉంటాయి ఇవన్నీ?
యాంకిల్ ఫిట్ ఉంటుంది, టోటల్లీ యాంకిల్ ఫిట్ వస్తుంది.
అవునా?
Party Wear item అనమాట.
super. ఓకే, అంటే ఏ కాస్ట్లో ఉన్నాయి ఇవన్నీ?
ఓన్లీ 1299.
1299లో.
అవునన్న, కలర్స్ కూడా చూస్తారు కదా, ఎన్ని కలర్స్ చూపిస్తున్నా, అన్ని కలర్స్ దొరికిపోతాయి అన్న.
అవును, ఫార్మర్స్లో ఇన్ని ఉంటాయండి articles, different fabrics, different styles. Gurkha pants ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయి.
ఇగో అన్న, డిఫరెంట్ మోడల్. ఇవి మళ్ళీ అయిపోయినాయి, తెప్పించినాం మళ్ళీ, ఇవి చాలామంది అడుగుతారు కాబట్టి.
అవును.
ఇగో ఇగోనా, ఏదైనా నచ్చినా కానీ స్క్రీన్ షాట్ పెట్టొచ్చు, ఆన్లైన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంటుంది అన్న.
ఓకే, అవునా? So all over India delivery చేస్తారు.
అవునన్న, యూఎస్ యూకే ఎక్కడైనా సరే పంపిస్తాం. ఓన్లీ ప్రీపెయిడ్ అన్న,
ప్రీపెయిడ్ అంట.
సిఓడి ఉండదు, ఓన్లీ ప్రీపెయిడ్. పేమెంట్ నమ్మకం ఉంటేనే వేయండి.
ఓకే,
ఇగోనా, 30 నుంచి దీంట్లో అయితే 44 వరకు అవైలబుల్ ఉన్నాయి.
30 నుంచి 44 వరకు.
44 వరకు అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడొచ్చు, టోటల్ లైక్రా ఉంటుంది మోడల్, ఫుల్ స్ట్రెచ్ ఉంటుంది.
సూపర్ బ్రో.
ఇదిగోనా,
సో ప్యాంట్స్లో కూడా చాలా కలెక్షన్ ఉంటాయి, ఒకటి రెండు కాకుండా ప్రతి దాంట్లో కార్గోస్లో కూడా వెరైటీస్ పెడుతూనే ఉంటారు.
నెక్స్ట్ కార్గోస్ అన్న చూసుకోవచ్చు, బ్రాండింగ్ చూసుకోండి ఒకసారి.
ఓకే, ఎస్,
దీంట్లో మన దగ్గర 30 నుంచి వెళ్ళి 42 వరకు అవైలబుల్ ఉంటాయి అన్న.
దీంట్లో కూడా
దీంట్లో కూడా ఇగో జాగర్ మోడల్ ఇది. ఇగోండి, కలర్స్ కూడా చూసుకోవచ్చు. మినిమం ఒక 20 కలర్స్ అయితే దొరికిపోతాయి అన్న దీంట్లో. ఇగోండి.
20 కలర్సా?
అవునన్న, ఏదైనా నచ్చినా కానీ స్క్రీన్ షాట్ కూడా పెట్టవచ్చు, ఆన్లైన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంటుంది.
అవునా?
ఇది మొత్తం కార్గో సెక్షన్ అన్న.
ఇదంతా
అవును, కార్గోలో అయితే ఫుల్ వెరైటీ ఉంది మన దగ్గర.
చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి కార్గోస్లో కూడా. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయండి, ఒకటే స్టైల్ కాకుండా.
ఇదిగోండి,
సూపర్.
యాంకిల్ లెంత్ కూడా ఉంటాయి దీంట్లోనే, విత్ బ్యాగీ ఫిట్ కూడా ఉంటాయి అన్న మళ్ళీ.
ఓకే, బ్యాగీ స్టైల్ కూడా ఉంటుందా?
ఇదిగో నెక్స్ట్ ఇగో ఇట్లా చూడొచ్చు,
ఇది డిఫరెంట్ స్టైల్.
ట్రెక్కింగ్కి యూజ్ చేస్తారు ఇది చాలా ఎక్కువ.
ట్రెక్కింగ్ పారాషూట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
అవునన్న, Parachute fabric.
Okay, comfort ఉంటుందండి ఇది.
ఇదిగో అన్న,
లైట్ వెయిట్ ఉండి కంఫర్ట్ ఉంటాయి.
విత్ గ్రిప్ కూడా ఉన్నాయి, వితౌట్ గ్రిప్ కూడా ఉన్నాయి దీంట్లో.
బోత్ స్టైల్స్ ఉన్నాయా?
దీంట్లో కూడా సేమ్ సైజ్ అన్న, 30 నుంచి వెళ్ళి 42 వరకు అవైలబుల్ ఉంటాయి. ఇగో ఇదో కలర్, క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు, చాలా హెవీ ఉంటుంది. బ్రాండింగ్ కూడా చూసుకోవచ్చు, విత్ ఎలాస్టిక్ ఉంటుంది అనమాట.
అవును. సో 6 పాకెట్స్ ఉంటాయి దీనికి.
అవునన్న. ఇగో నెక్స్ట్ ఇంకోటి లెనిన్లోనే ఈ మోడల్ అన్న.
చీనోస్ టైపా?
అవునన్న, చీనోస్ టైప్.
ఫార్మల్ టైప్ కాకుండా చీనోస్ టైప్ వచ్చినాయి ఇవి.
ఈ బ్రాండ్ కూడా చూసుకోండి. దీంట్లో అన్న మన దగ్గర 30 నుంచి వెళ్ళి 44 వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, ఇవన్నీ స్టైల్స్ ఉన్నాయా ప్యాంట్స్లో?
అవునన్న. ఒకసారి స్టోర్కి మాత్రం కంపల్సరీ విజిట్ కండి. మన స్టోర్ అడ్రస్ మళ్ళీ చెప్తున్నా, దిల్సుఖ్ నగర్ సాయిబాబా టెంపుల్ కమాన్ లోపల వచ్చినాక సెకండ్ లెఫ్ట్ శ్రీ గాయత్రి కాలేజ్ కింద ఉంటుంది అన్న.
సూపర్. ఓకే
ఇగో బ్యాగీ మోడల్ అన్న ఇది.
ఓకే, డిఫరెంట్ స్టైల్ ఇది.
అవునన్న. ఇగో జూపీ అన్న, ఇది బాగుంటుంది, బ్రాండ్ చూసుకోవచ్చు.
బ్రాండ్ ఇవన్నీ చూసుకోవచ్చు. లెనిన్ టైప్లో వచ్చిందా ఇది?
అవునన్న, linen type with baggy fit.
Super.
దీంట్లో కూడా 30 నుంచి వెళ్ళి 38 వరకు అవైలబుల్ ఉన్నాయి సైజ్. ఇగో చాలా డిఫరెంట్ ఉంటుంది అన్న ఇది ఫ్యాబ్రిక్.
ఓకే,
ఒకసారి స్టోర్కి కంపల్సరీ విజిట్ కండి. విజిట్ అయితే అర్థమవుతుంది మన దగ్గర మ్యాటర్ ఉందా లేదా అనేది.
సూపర్ బ్రో. అవును, మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తుంటారు.
ఇగోనా నెక్స్ట్ జీన్స్ అన్న ఉన్నదన్న.
మ్యాటర్ ఉందా బ్రో?
ఇగో
ఎస్,
జీన్స్లో కూడా చూసుకోవచ్చు అన్న, చాలా ఫుల్ లెంత్ ఉన్నాయి, మళ్ళీ చాలా బ్రాండ్స్ కూడా ఉన్నాయి దాంట్లో కూడా.
జీన్స్లో కూడానా?
ఇగో ఇదొక బ్రాండ్.
ఎస్, అప్రాక్సిమేట్లీ ఎన్ని బ్రాండ్స్ ఉండొచ్చు బ్రో మన దగ్గర
ఓ మన దగ్గర 20-30 బ్రాండ్స్ ఉంటాయి అన్న జీన్స్లోనే.
జీన్స్లోనే?
ఇగో ఇదొకటి, బ్రాండ్కి ఒకటి బ్రాండ్కి ఒకటే చూపిస్తున్నా మీకు ఖాళీ.
కలర్స్ ఉంటాయి దానిలో, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి.
కలర్స్ కూడా ఉంటాయి, వెరైటీ కూడా ఉంటుంది అన్న. ఇగో
సూపర్.
ఇది ఫుల్ లెంత్ అన్న, ఇది నార్మల్గా పెన్సిల్ ఫిట్ వస్తుంది, ఫుల్ లెంత్ వస్తుంది.
ఫుల్ లెంత్ కూడా ఉన్నాయి.
ఫుల్ లెంత్ కూడా ఉన్నాయి, దాంట్లో కంఫర్ట్ ఫిట్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఇగో ఇది ఒక బ్రాండ్, దీని కంపెనీ ప్రైస్ చూసుకోండి. మన దగ్గర మాత్రం ఓన్లీ ఈ ప్రైస్ ఉంటుంది 1799.
అంటే అన్నీ అవకాశం ఉంటాయి లేదంటే ఏ కాస్ట్ స్టార్ట్ అయిపోతున్నాయి jeans?
మన దగ్గర జీన్స్ కాస్ట్ వచ్చేసి 1299 నుంచి స్టార్ట్ ఉంటుంది.
ఓకే.
ఇగోనా ఈ బ్రాండ్ చూసుకోవచ్చు, ఇదైతే చాలా చూసుకోవచ్చు.
So different different brands ఉంటాయండి. So 20 to 30 brands only జీన్స్లోనే అవైలబుల్గా ఉంటాయంట. ఎంఆర్పి చూసుకో 4299,
మన దగ్గర ఓన్లీ 1499 మాత్రమే, 1499 మాత్రమే మన దగ్గర మాత్రం.
1499కి వస్తుందా? Super bro.
Full stretch ఉంటుంది, మళ్ళీ కంఫర్టబుల్ కూడా ఉంటుంది అన్న. అది ఇట్లా ప్లెయిన్ బ్లాక్ కావాలన్నా కానీ దొరికిపోతాయి అన్న జీన్స్.
అవునా?
ఇగో ఇట్లా different
Different different colour jeans కూడా ఉన్నాయి చూడొచ్చండి.
RFD colours అంటారు ఇది.
ఎస్, సో ఇన్ని ప్యాటర్న్స్ ఉంటాయి, ఇంకా అన్నీ కూడా చూపించలేదు పూర్తిగా, కొన్ని మాత్రం చూపించారు. అండ్ దాంట్లో కూడా 1 or 2 మాత్రమే చూపించారు.
చూపిస్తున్నాను.
మీరు విజిట్ చేస్తే ఇన్ని కలెక్షన్ మీకు అర్థమైపోతాయండి. టీఆర్లో కూడా ఉన్నాయా?